హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇక్కడ వచ్చేసి థర్స్డే రోజు ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటా. సో ఆ రోజు ఆ రోజు అయితే మా పెద్దమ్మ వాళ్ళు వచ్చేసారు. చూసారు కదా, ఇక్కడ పింక్ శారీ అయితే మా సెకండ్ పెద్దమ్మ, అక్కడ బ్రౌన్ కలర్ శారీ ఉన్నారు కదా, తనైతే థర్డ్ పెద్దమ్మ. ఈ పింక్ కలర్ శారీ ఇక్కడ కూర్చున్నారు కదా స్పెట్స్ పెట్టుకొని, తనైతే సెవెంత్ పెద్దమ్మ. మా mummy number eight, nine members సిస్టర్స్లో ఇట్లా ఉన్నాయి, మా మమ్మీ ఎయిట్. సో ఇలా అయితే పెద్దమ్మ వాళ్ళైతే వచ్చేసారు. సో నైట్ ఇంకొక పెద్దమ్మ వచ్చారు. ఈ పెద్దమ్మ నెంబర్ వచ్చేసి సిక్స్త్, నీరజ పెద్దమ్మ. సో తినైతే వచ్చేసరికి నైట్ అయిపోయింది. పాపం ఇటు నా ఏమంటారు నిర్మల్ నుంచి వచ్చారు, అందుకే లేట్ అయిపోయింది. సో చూశారు కదా ఇక్కడ ఎంత మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అక్క చెల్లెలు ఇద్దరు కలిసి. చాలా బాగా మాట్లాడుకుంటారు, ఫన్నీ ఫన్నీగా తిట్టుకుంటారు, అరుచుకుంటారు, మళ్ళీ మంచిగా మాట్లాడుకుంటారు. సో ఇలా అయితే ఇంకా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు, గడిచిపోయింది. ఇంకా ముచ్చటనే ముచ్చట, టైం దొరికితే ఇగో ఇట్లా రౌండ్గా కూర్చోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం, పనులు చేసుకోవడం, ముచ్చట పెట్టుకోవడం, తినడం, ముచ్చట పెట్టుకోవడం, ఫన్నీ ఫన్నీగా అప్పుడు అలా ఉండే ఇప్పుడు ఇలా ఉండే అది అని చెప్పేసి చాలా మంచిగా మాట్లాడుకున్నారు అక్క చెల్లెళ్ళు. చిన్నప్పటి విషయాలన్నీ కూడా మాట్లాడుకున్నారు. సో ఇక్కడైతే వీళ్ళు పెళ్ళికి రెడీ అయిపోయారు. అక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకొని కూర్చున్నారు కదా మా అత్తయ్య, అంటే మా మేనమామ వాళ్ళ వైఫ్ అన్నట్టు. సో వీళ్ళైతే కలర్ఫుల్గా మంచిగా పట్టు శారీస్ కట్టుకొని అయితే పెళ్ళికి రెడీ అయిపోయారు. ఇక్కడ మాకు దగ్గరలో కరీంనగర్కి దగ్గరలో అంట మ్యారేజ్. సో వెళ్ళేసి వచ్చారు. తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ ఆకుకూరలు అవి తెస్తే మంచిగా మా హెల్ప్ చేసి పెడుతున్నారు. అవన్నీ మంచిగా బాక్స్లలో వేసి పెట్టారు. మా చూస మా పెద్దమ్మ చూసారు కదా, రేవంత్తో ఆడుతుంది మంచిగా. సేమ్ మా అమ్మమ్మ లాగే అనిపిస్తుంది. మా అమ్మమ్మ కూడా ఇలాగే ఉండేది, మంచిగా ఆడిచ్చేది పిల్లల్ని. ఇక్కడ చూసారు కదా, ఇంకా రేవంత్ చూడండి, రేవంత్ రేవంత్ అవన్నీ పడేస్తున్నాడు, ఆ బాక్సెస్ అవన్నీ కూడా పడేస్తున్నాడు. ఇది నైట్ సాటర్డే కదా, టి టిఫిన్ వచ్చేసి అటుకులు ఉప్మా అది చేస్తుంది మా మమ్మీ. ఇంకా అటుకులు అందరం అయితే అటుకులు ఉప్మా అయితే తినేసినాము. ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతి, ఎక్కువ టిఫిన్సే, నైట్ మొత్తం టిఫిన్సే, రైస్ అసలు తినరు. నెక్స్ట్ డే అయితే మనకు సబ్స్క్రైబర్ వచ్చారు అని నేను ఒక షార్ట్ పెట్టాను కదా, తను నాకు తెలీదు, నేను తనకి తెలియదు. నేను మ్యారేజ్ దగ్గర మా పెద్దమ్మ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళకి తెలుసు. సో మా పెద్దమ్మ అయితే చెప్పిందంట, ఇట్లా మా సారిక ఉంటుంది ఇక్కడ, వాళ్ళ ఇంటికి వచ్చాము, వాళ్ళ బాబు ఇలా ఉంటాడు, వీడియోస్ చేస్తారు అది అని చెప్తే, అరే నేను ఈ వీడియోస్ చూస్తాను, నేను డైలీ రెగ్యులర్గా ఫాలో అవుతానని చెప్పేసి తనైతే ఇమీడియట్గా నెక్స్ట్ డే మన ఇంటికి అయితే వచ్చేసింది రేవంత్ని చూడడానికి. అనింది రాగానే నేనైతే కేవలం రేవంత్ని చూడడానికే వచ్చాను అని చెప్పేసి వచ్చి ఇంకా కాసేపు కూర్చొని టిఫిన్ చేసి మాట్లాడి చక్కగా చాలా బాగా మాట్లాడినరు ఆ ఆంటీ అయితే. రేవంత్ని కూడా బాగా ఎత్తుకున్నారు. మంచిగా అనిపిస్తుంది అట్లా నాకు ఎవరైనా రేవంత్ని ఎత్తుకుంటే, ఎందుకంటే భయం అవుతుంది నాకు రేవంత్ని ఏమనుకుంటున్నారో వాళ్ళు అని చెప్పేసి, కానీ ఎత్తుకుంటే హ్యాపీ అనిపిస్తుంది. సో తను ఆంటీ అయితే చాలా బాగా ఎత్తుకుంది. తర్వాత కాసేపు అయితే మాట్లాడుకున్నాము, అలా ఏంటి ఎట్లా బాబు గురించి అని చెప్పేసి పాపం అన్నీ అడిగింది ఆంటీ. ఇంకా కాసేపు అయితే మా పెద్దమ్మ వాళ్ళతో అట్లా ఆంటీ కూడా కాసేపు ఉండి మాట్లాడి తర్వాత తనకి ఏదో మీటింగ్ ఉందని అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి కూరగాయలు కట్ చేస్తున్నారు, సాటర్డే కదా.
వంటలు అవుతున్నాయి. ఏం కర్రీస్, ఏమేం కర్రీలు చేస్తారు మమ్మీ?
నన్ను అంటున్నావా? నువ్వు ఫోన్ మాట్లాడుతున్నా. గోరు చిక్కుడుకాయ కర్రీ, మామిడికాయ పచ్చిపులి, ఇగో గోరు చిక్కుడుకాయ కర్రీ, మామిడికాయ పప్పు.
మామిడికాయ పప్పు,
ఇంకో పొద్దున పెసరగారెలు చేసాము, చాలా బాగున్నాయి.
పెసరగారెలు, పెరుగు.
పెరుగు.
మామిడికాయ మామిడికాయ బాగుంటుందా?
గోరు చిక్కుడుకాయ మామిడికాయ చాలా బాగుంటుంది. మీరు కూడా వండుకోండి ఎప్పుడైనా. గోరు చిక్కుడుకాయ మామిడికాయ బాగుంటుంది. వంకాయ మామిడికాయ కూడా చాలా బాగుంటుంది. వండుకోండి మీరు కూడా ఒకసారి వండి చూడండి.
నేను మొన్న ఒక రోజు నేను మొన్న ఒక రోజు ఉల్లిగడ్డ మామిడికాయ వండినా, అందరు అడిగిర్రు.
అవునా? ఉల్లిగడ్డ మామిడికాయ కూడా బాగుంటుంది. మళ్ళీ వంకాయలు కూడా మామిడికాయలు వేయాలి, సూపర్ ఉంటుంది.
అయితే ఆనియన్ మ్యాంగో అడిగిండ్రు చాలామంది. ఇంకా ఇక్కడ వచ్చేసి శారీస్ అయితే నేను తీసుకొచ్చాను అని చెప్పాను కదా, ఓన్లీ కాటన్ శారీస్. మా పెద్దమ్మ వాళ్ళందరికీ కూడా కాటన్ శారీస్ అంటే చాలా ఇష్టం. సో చూడండి పెద్దమ్మ, చూ తీసుకోండి అంటే చూశారు. పెద్దమ్మలందరూ తీసుకున్నారు. ఫోర్ ఫోర్ ఒక్కొక్కరు, త్రీ త్రీ. మా ఇంకో పెద్దమ్మ అయితే ఫైవ్ సిక్స్, అక్కడ వెనక నా వెనక పడుకున్నారు కదా సెకండ్ పెద్దమ్మ, ఆ పెద్దమ్మ అయితే సిక్స్, మా పిన్ని కూడా ఫోర్, మా మమ్మీ అట్లా అందరు కూడా తీసుకున్నారు. చాలా బాగా అనిపించింది. అట్లా ఒక విధంగా నాకైతే హెల్ప్ చేసినారు. సో ఇక్కడైతే చీరలు అయితే చూస్తున్నారు, అది బాగుందా ఇది బాగుందా ఏది పొయ్యలే పోస్తా. ఏం టిఫిన్
పూరి
పెద్ద అయిపోయిందా పూరీలు చేసుడు?
అయిపోయింది. మో పూరి, మామిడి పండు రసం, మ్యాంగో జ్యూస్.
అట్లా అనరు మా దగ్గర, పూరీ పానకం అంతేనా పెద్ద? ఇది వచ్చేసి పప్పు. పూరి మ్యాంగో జ్యూస్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
దూడ పెరుమాళ్ళు వియ్యాలో, చెల్లెందులు కరార వియ్యాలో, నడిపోడు ఉండంగ వియ్యాలో, నేను ఎందుకు వద వియ్యాలో, నడిపోడ నారాయణ వియ్యాలో, చెల్లెందులు కరార వియ్యాలో, చిన్నోడు తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవురా, అన్ని కళ్ళు నిన్ను చూస్తుండగా నీకు దిష్టెంత తగిలేనురా.
ఇంకా ఈ వీడియో వచ్చేసి ఈరోజు మార్నింగ్ అంటే మండే రోజు ఇంకా వాళ్ళు వెళ్తున్నారు కదా, early morning five thirty six వరకు అయితే స్నానం చేసేసి పూజ అయితే చేసేసారు మా పెద్దమ్మ వాళ్ళు. సో ఇక్కడ మా పెద్దమ్మ అయితే పూజ చేసేసింది. నేను ఇంకా ఉప్మా చేశాను. బాక్స్లలోకి వాళ్ళు మళ్ళీ వెళ్ళేసరికి ఎండ అవుతుంది, చాలా దూరం వెళ్ళాలి కదా, ఉప్మా అయితే చేసే ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకైతే ఇంకా ఎవరిది వాళ్ళు బాక్స్లలో పెట్టుకుంటున్నారు. సో ఇంకా బయలుదేరుతున్నారు. చాలా బాధ అనిపించింది నాకైతే.
ఎందుకంటే త్రూ టూ త్రీ డేస్ ఉండి చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. మాకు కూడా మంచిగా అనిపించింది. ఎందుకంటే మాకు ఇంటికి ఎవరు ఎవ్వరు రారు మా ఇంటికి. ఓన్లీ మా మమ్మీ మా డాడీ అట్లా వచ్చిపోతుంటారు అంతే, ఎవ్వరు రారు. సో వాళ్ళు వచ్చి వెళ్తుంటే అయితే నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళు వెళ్తుంటే బాధ అనిపించింది. సో ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు కింద. ఇక రాక రాక ఎవరైనా వచ్చిపోతే మాత్రం ఇట్లా చాలా బాధ అనిపిస్తుంది. సో ఎనీవే ఈ వీడియో మాత్రం ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే సో మా పెద్దమ్మ వాళ్ళు వచ్చినప్పటి నుంచి వెళ్ళిన వరకు వీడియో మొత్తం తీసి పెట్టాను. అంటే మధ్య మధ్యలో తీయలేకపోయినా నాకు వీలైనంత వరకు తీసాను, ఎందుకంటే ఒక మెమరీ లాగా ఉండిపోతుంది. సో ఇంతవరకు నా వీడియో చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. చివరి వరకు చూసిన వాళ్ళకైతే ఇంకా చాలా thank you. Thank you so much.